మేము వచ్చినప్పుడు అంతా నేను చాలామంది ఏదో చెప్తాలే భయ్యా వచ్చాక వాళ్ళందరితోటి పరిచయం అయిపోయాక కాదండి. విజయ టాకీస్లో మాకు ప్రభాత టాకీస్, విజయ టాకీస్, రేలంగి చిత్రమందిరు ఉండేది తాడేపల్లిగూడెంలో.
తాడేపల్లిగూడెంలో.
మాకు స్టిల్స్ తీసే రాజుగారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన కృష్ణరాజు గారికి వీళ్ళందరికీ స్టిల్స్ తీసేవాడు.
ఓకే.
అద్భుతమైన ఫోటోగ్రాఫర్ అండి రాజుగారు. ఫోటో స్టూడియో అని పెద్దది విజయ టాకీస్ పక్కనే పెద్ద బిల్డింగ్లకి ఫొటోస్ ఉండేవన్నమాట. ఆ సంతకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దాంట్లో నేను ఒకడిని. ఆ సంతలో అలాగా రావటం, కాయగూరలు కొనుక్కురండి రా అనేవారు అనమాట.
అవును.
కొనుక్కురండి అంటే వెళ్ళిపోయి సైకిల్ పక్కన పడేసి తర్వాత వెళ్దాంలే, రాజుగారు వస్తారు చూద్దామని. ఆయన సినిమా యాక్టర్లా ఉండేవాడు అప్పట్లో. ఒక కారు గేరు ఇక్కడ దాకా దుల్పాలు గిల్పాలు, చాలా అద్భుతంగా మంచి కమలాసన్ టైప్లో ఉండేవాడు ఆయన.
ఆయనకే పెద్ద. ఓకే.
ఆయనతో ఫోటో తీయించుకోవాలి. ఊర్లో వాళ్ళు కూడా పెళ్ళికి వెళ్ళాలంటే ఆయనతో ఫోటో తీయించుకోవాలి, ఫంక్షన్కి వెళ్ళాలంటే ఒక ఫోటో.
అబ్బో!
మన రామలక్ష్మణులు అని ఇద్దరు ఉండేవారు చూడండి, బ్రదర్స్, అలంపురం బ్రదర్స్ అంటారు, పోలీస్ బ్రదర్స్ చేశారు.
అవును. అవును.
వాళ్ళకి ఆయన తీసిన ఫోటోలే, వాళ్ళంతా చుట్టాలే.
ఓకే.
ఆ ఫోటోలతోటే వాళ్ళిద్దరు విలన్స్ అయిపోయారు.
అవును.
అలాగే రాజుగారిని నిదానంగా సార్ నమస్తే అండి నమస్తే అండి అంటే అలాగా పరిచయం అయ్యి రోజు ఏదో ఖాళీ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళటం. మా అందరికీ ఆయన ఒక గాడ్ ఫాదర్ లాగా. అలాగంటే తాడేపల్లిగూడెంలో పున్నమ నాగు రిలీజ్ అయింది. మేము ఇప్పుడు 9th standard అండి, 9th almost next 10th. Punnam Nagu cinema అంతా ఈయన ఏమంటే మేము అప్పుడే ఉండేది ఎటకారా అక్కడ, అంటే ఈస్ట్ వెస్టే కదండి.
అవును.
ఆయన అరే విజయ టాకీస్లో మన స్టూడియోకి వచ్చాయండి అంతా రాజుగారి సినిమా రిలీజ్ అవుతుంది. రాజుగారి సినిమా రిలీజ్ కానీ చిరంజీవి గారి సినిమా అని అనలా.
<chuckles>
పున్నమ నాగులో ఆయన ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ దాంట్లో.
ఓకే.
సరే అని వెళ్ళాము. నరసింహరాజు గారు హీరో, ఆయనకు ఒక కటౌట్ పెట్టేసి, అప్పుడు ఈ ఫ్లెక్సీలు లేవండి, పెయింట్ తోటి రాసేవారు. నరసింహరాజు గారు వస్తున్నారు థియేటర్కి అని ఆ టేపు బ్యానర్స్. విజయ టాకీస్లో మధ్యలో ఇంటర్వల్లో వస్తాడు అంటున్నారు ఆయన ఫస్ట్ షోకి. రాగానే చిరంజీవి గారు పాము ఈ టైపులో ఆయన యాక్షను, పున్నమ రాత్రి ఏదంటే మేమందరం బ్యాచ్, కొబ్బరి తోట బ్యాచ్, ఇంక్లూడింగ్ అప్పుడు కృష్ణవంశీ గారు ఉన్నారో లేదో తెలియదు మా బ్యాచ్లో, అందరూ మొత్తం క్రికెట్ టీం బ్యాచ్ అని ఉండేది.
ఓకే.
వీళ్ళలో గోల గోల. ఫస్ట్ అడ్మైరర్ ఆఫ్ చిరంజీవి గారు అంటే నేను గర్వంగా చెప్పుకోగలను.
పున్నమ్మ నాకు.
పున్నం నాకు టైం.
బా ఏం చేశాడంటే ఆయన రాజుగారు, నేను రేపు నుంచి నీకు ఫోటోలు తీయడం మానేస్తాను నేను. ఇదేంటండి అప్పట్లోనే ఉండేది, ఎంత పార్షియాలిటీ ఏంటంటే మీరు నరసింహరాజు గారు హీరో అని ఓకే, బట్ ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఓటేయాలండి అని. ఆయన వచ్చాడు, ఆయన వస్తే ఆయనతో అందరూ ఫోటోలు దిగారు. మా రాజా అని ఉండేవాడు, చనిపోయాడు. రాజా అని ఒక యాక్టర్ అండి.
అవును, అంకితం నీకే అంకితం, Yes yes.
ఆయన ఇదే నా మొదటి ప్రేమ లేక ఆయన మాతో పాటు క్రికెట్ మా టీంలో అప్పుడు ఆయన 10వ తరగతి, ఆయన కూడా చూసి బా ఎంత అద్భుతం చేశాడు పృథ్వీ.
మీకు సీనియర్ 1 year.
ఆయన పాము క్యారెక్టర్ అసలు నిజంగా మనం ఇంటికి వెళ్ళినా కూడా భయం వేసేటట్టు ఉంది. అలాగా చిరంజీవి గారు నన్ను అభిమానించి అక్కడి నుంచి ఆయన ఏ సినిమాలు వచ్చిన ఇంటి గుట్టు, మొగుడు కావాలి, బా మా ఓడు సూపరు, మా ఓడు సూపరు అంటే ఏదో మాట్లాడుతున్నాడు అంటారు. ఆయనలో ఉన్న స్పార్క్ మీకు తెలియదురా నాయన అని అనుకునేవాళ్ళం ఇంటర్మీడియట్.
అసలు మొగుడు కావాలో ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆకాశంలో తారకలు ఆకాశానికి చెందవు, ఆ సాంగ్ అప్పట్లో ఎంత పెద్ద హిట్.
మరి ఆ పాట అండి. తర్వాత న్యాయం కావాలి, నేనన్నీ అలాగే వస్తా వస్తా రాణి కాసుల రంగమ్మ ఇవన్నీ వచ్చాక మా వాడు కొడతాడు ఎప్పుడో, వెళ్ళిపోయింది ఎక్కడికో. తర్వాత ఇంట్లో రామ వీధుల కృష్ణయ్య బంపరు.
ఇంకేంటి బంపరు.
పాలకొల్లులో జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళానండి. గొల్లపూడి మారుతీరావు గారు అబ్బాయి అనేవారు నన్ను.
అవునా?
నేను
ఆ ముక్కు నుంచి.
ఊరికనే వెళ్ళి అక్కడ దాసనారాయణ గారి థియేటర్ ఎదురుకుండా దెబ్బరొట్టి అని ఉంటుంది ఒకటి, ఇప్పటికీ ఫేమస్ అది.
ఓకే.
ఆయన కోడి రామకృష్ణ గారి బ్రదర్ రన్ చేసేవారు ఆ క్యాంటీన్ అది.
ఎవరు, రమణ?
రమణ అనుకుంటా, వాళ్ళ ప్రొడక్షన్లో పనిచేసేవారు, వెంకట.
వెంకన్న, వెంకటరమణ.
దెబ్బరొట్టి మనం వెళ్ళి షూటింగ్లకి వెళ్ళినా కూడా మధ్య ఎప్పుడైనా షూటింగ్కి వెళ్తే దెబ్బరొట్టి రెడీగా అంటే పక్కన ఉండేవాళ్ళు, ఏమండి ఎంత మీరు సినిమా యాక్టర్లు అయితే మేము ఇక్కడ లైన్లో నిలబడి ఉన్నాం సార్, ముందు మాకు ఇవ్వండి తర్వాత వాళ్ళకి ఇవ్వండి, అంత డిమాండ్ అండి అది.
ఓకే.
అక్కడికి వెళ్ళి దెబ్బ రొట్టి తీసుకుని మా నాన్నగారు ప్రభాకర్ రెడ్డి గారి ఫ్రెండ్ అండి, అలాగా నన్ను గొల్లపూడి గారి పరిచయం చేసి ఈడేదో షూటింగ్ చూడాలంటున్నాడు, వెళ్ళాము. ఏదో సుబ్బారావు అనే క్యారెక్టర్ అయింది.
అవును, that is Subbarao.
ఏమయ్యా నువ్వు సినిమాల మీద పెడుతున్నావు, చదువుకో శుభ్రంగా. ఇంటర్మీడియట్ అయిపోయింది సార్. ఇంటర్మీడియట్ కదండి, 10thలోనే ఇప్పుడు. వెళ్ళి శుభ్రంగా చదువు, చదివిరా, ఎవ్వరు నేను కాదనరు, ముందు చదువుకో. అలాగా ఇంట్లో రామలేదు. తర్వాత మా డిగ్రీ అయిపోయింది, అంత అయిపోయాక ఖైదీ రిలీజ్ అయింది. ఇంకా అసలు ఇంకా ఆయన ఇంకా సమస్య లేదు. ఇక వాడెవడో ఇంట్రడక్షన్ ఏదో ఇంగ్లీష్ సినిమా సిల్వర్ స్టాలిన్ అలాగే నడుచుకుంటూ ఆయన కొట్టేసాం మేము.
First blood.
అది ఇంగ్లీష్, అది ఇది తెలుగు, ఇది ఆయన కొట్టేసాం మేము.
కొట్టేశారు ఏకంగా.
అలా ఉండేయండి గొడవలు. ఫస్ట్ షో అంటే బంతిపూలు, రూపాయి బిళ్ళలు ఆయన స్క్రీన్ ముందు. కరెక్ట్గా చిరంజీవి గారు నడుస్తూ నడుస్తూ ఎరా ఎటేపు వెళ్తున్నావు అంటే కోటిపల్లి అంటాడు ఆయన.
కోటిపల్లి.
అనగానే చల్లటమే పూలు అంతే. మళ్ళీ అప్పుడు మాకు ఇంకా గుర్తున్నాయండి ఆయన ఎక్స్ప్రెషన్. ఆయన రాగానే రంగనాథ్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, natural star born in Tollywood industry. Ranganath గారి ఇంటర్వ్యూలో న్యాచురల్ టైమింగ్, న్యాచురల్ ఇది.
అవును,
ఆయన ఏమిటండి, ఏమిటండి మీ దౌర్జన్యం అని అనగానే ఇదేంట్రా కత్తి, దేన్ని వేటాడతామని ఆ ఫైట్ గిటు చూసాక ఇంకంతే అండి, తారాపదానికి వెళ్ళిపోయింది అంతే.
అవును,
ఆ రాకెట్ అలా వెళ్ళిపోయింది అంతే.
అంటే ఆ సీను మనకి కొత్త అప్పటికి. ఇది చిరంజీవి గారు సైలెంట్ గా వీళ్ళు వెళ్ళిపోతున్న జీపు మళ్ళీ వెనక్కి వచ్చి ఆపడం, ఆ హీరో నల్ల క్లాత్ చిరంజీవి గారు వేసుకుని ఆ నడవడం అన్నీ కొత్త ఇంట్రడక్షన్.
నడుచుకుంటూ రావడం. అవును,
ఆ కొత్త ఇంట్రడక్షన్ చిరంజీవి గారు అసలు ఆ నెక్స్ట్ పిక్చర్ అంతా రగులుతోంది మొగలి పొద పాట, ఆ ఫైట్లు కానీ సినిమా పిచ్చెక్కి జనం.
అవునండి.
ఆ పాట రెండోసారి వేయించేవారంట థియేటర్లో.
థియేటర్లో మీ ఇంకోటి ఇప్పుడు పెడుతున్నారేమో కానీ అప్పుడు సీరియల్ లైట్లు ఉండేయండి స్క్రీన్ పక్కన, స్క్రీన్ మీద అలాగా చుట్టూరు.
రగులుతుంది అవును, అవును,
సాంగ్ రాగానే లైట్లు, ఫైట్ రాగానే లైట్లు, అదొక ఎఫెక్ట్ పడేది అలాగా.
అదే
50 రోజులు అయిందంటే మళ్ళీ పాటలన్నీ ఒకసారి వేసేవారు. 100 డేస్ అయితే రెండేసార్లు వేయాలి.
అవునా?
సినిమా అయిపోయి బయటకు వచ్చే ముందు సాంగ్స్ అన్నీ మళ్ళీ ప్లే చేస్తారు.
ఓకే.
అసలు ఆ సినిమాలో ఆయనతోటి అసలు ఈయన్ని మనం లైవ్లో చూడగలుగుతామా చిరంజీవి గారిని ఎప్పుడైనా అనుకున్నప్పుడు ఖైదీ నెంబర్ 786 ఫంక్షన్ అప్పటికి మా యూనివర్సిటీ అంతా అయిపోయింది. చోళా హోటల్లో జరుగుతుందండి. అప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్ని పట్టుకుని వెళ్ళి ఆయన పక్కన, అనే ఇలాగ పలా పున్నమనాగ దగ్గర నుంచి మీతో పాటు మీ ఇదని పుస్తకం మొత్తం అప్పుడు అంటించడమే కదండి పేపర్లో, అది చూపించి ఆయనతో ఫోటో దిగి, బా మెగాస్టార్ తోటి ఫోటో దిగేసాం మనం.
అవును,
అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ఆయన్ని చూసి నిన్న రాత్రి ఆయన చూసేటప్పటికి యంగ్ హీరోలు ఆయన పక్కకి ఎక్కడున్నారబ్బా, ఈయన ఎంత స్లిమ్ అయిపోయాడు, ఈయన ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు ఈయన, మళ్ళీ ఖైదీ చిరంజీవి గారిని చూస్తున్నట్టుంది.
ఎంత హ్యాండ్సమ్గా అవును.
సో డెడికేషను, హార్డ్ వర్క్ లేకపోతే ఎవరూ ఆ స్థానాన్ని సాధించలేరు అనేదానికి ఎప్పటికీ నిదర్శనం ఒక గిన్నీస్ బుక్ అలా చరిత్రలో ఉండిపోద్దంటే ఒక చిరంజీవి గారు.
చిరంజీవి గారు, చిరంజీవి గారు. అందుకే గిన్నీస్ బుక్ వాళ్ళు అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు నార్మల్గా వాళ్ళ బ్లాగ్లో ఎవరి గురించి రాయరు. వాళ్ళు గిన్నీస్ బుక్ అవార్డు ఇచ్చేసిన తర్వాత అంతే, అవార్డు అయిపోయింది, క్లోజ్ అక్కడికి. బట్ వాళ్ళ బ్లాగ్లో చిరంజీవి గారి గురించి రాశారు. గిన్నీస్ బుక్ అంటే అదేదో డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ స్టెప్స్, ఇవన్నిటికీ వాళ్ళు చేసిన, సెలెక్ట్ చేసిన మళ్ళీ ఆయన చేసే సామాజిక సేవా కార్యక్రమాలు అండ్ ఆయన తాలూకా social service and blood donation camps, blood banks, ఇవన్నీ వరల్డ్ హిస్టరీలోనే ఏ హీరో చేయలేదు కదండి.
ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు ఏంటి, ఠాగూర్లో ఉన్న చిరంజీవి గారు ఏంటి, మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో చూస్తున్నాను నేను, ఆ వేరియేషన్ చేశాడనమాట. అక్కడ ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు జులపాలు గిలపాలు ఇవన్నీ ఉండి ఎన్ని రాత్రులు ఆయన అహోర్నెస్లో కష్టపడి ఒళ్ళు శ్రమించి, నాకు ఫైట్ మాస్టర్ రాజు గారు చనిపోయారు, ఆయన ఫైట్ మాస్టర్ రాజు గారు, ఆయన చెప్పాడు అండి, ఆ పైనుంచి రోప్ షాట్లు కట్టుకుని కిందకి దూకాలంటే డూపులు పెడదామంటే లేదనేవాడు.
అవును,
రోల్ అయ్యే షాట్లు కూడా ఆయనే చేసేవాడు. కొబ్బరి తాడు కట్టేసేవారు నడుంకి, ఆ రోల్ అయినప్పుడు ఆ తాడు కూడా రోల్ అవుతూ ఉండేది. ఇదంతా చెక్కుకుపోయి మళ్ళీ వాటర్లో ఫైట్ అంటే ఇదంతా చిన్న అస్సలు మామూలుగా అలాంటి కష్టం ఆయన పడి ఒక బ్రహ్మాండమైన NH5 అని కూడా అనలేము మనం, అలాంటి అద్భుతమైన ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు ఉంటుంది చూడండి రన్వే, అలాంటి రన్వే వేసాడు ఆయన. మీరు వెళ్ళండి రా నాయన దీని మీద ఫ్లైట్లు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ వెళ్ళండి, బట్ సిన్సియారిటీని దేన్ని మర్చిపోకండి. రాత్రి అన్న ఫంక్షన్లో, లైలా ఫంక్షన్లో అన్న మాట ఆయన, ఇప్పుడు అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలి, అందరూ బాగుండాలి, కాంపౌండ్లు కాంపౌండ్లు అంటారేంటి, ఇంటికి కాంపౌండ్ ఉంటుందేమో కానీ నా ఇంటికి ఇండస్ట్రీ కాంపౌండ్ ఉంటుంది అన్నాడు.
అవును,
హ్యాట్స్ ఆఫ్ అండి అది. ఆయనకి ఏంటంటే ఫస్ట్ నుంచి ఏదో పంచాయతీలు పెద్ద ఇండస్ట్రీ పెద్దగా మీరు ఉండండి అంటే ఆయన యాక్సెప్ట్ చేయడు.
అవును, ఇండస్ట్రీ పెద్ద కాదు, నేను ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పారు కదా.
ఒక కార్మికుడిగా ఉంటాను నేను, వాళ్ళకి ఏదైనా తగువులు వస్తే నేను
అది ఎంత ఉదాత్తమైన మాట అండి, నేను ఇండస్ట్రీ పెద్ద కాదు ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పడం.
vishwak sen గారు కూడా ఏదో పరిణతి చెందినట్టు మాట్లాడారు. ఆ యూత్ లో కూడా మనం ఎవడినో ఎవడి జీవితాలో తవ్వి మనం ఎంజాయ్
శత్రువుని చేసుకుని హేట్రెడ్
డెవలప్ చేసుకుంటాం, అది కరెక్ట్ కాదు. అది మెంటల్ పీస్ లేనప్పుడు వేల కోట్లు ఉన్నా కూడా సుఖం లేదన్నారు చిరంజీవి గారు.
చాలా బాగా మాట్లాడారు.
నేను చూస్తున్నా ఇలా అన్నాడు ఆయన. అది ఇదే అండి, ఇప్పుడు జనరేషన్లో కూడా చాలా మార్పు వచ్చిందండి. ఎన్టీఆర్ గారు కానీ ఆయన కూడా మాట్లాడితే, ఎందుకే నా గురించి నేను ఎలాగ ఉంటా, నా గురించి నేను ఎలా ఉంటా అందరికీ తెలుసు, ఇంకోటి గురించి నేను ఎందుకు మాట్లాడాలి?
కరెక్ట్.
ఉండేది ఇంత జీవితం, ఆ జీవితంలో ఇన్ని రకాల.
కరెక్ట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.